బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు తెలివైన కొడుకు. ఒక ఊరిలో రామయ్య అనే ధనవంతుడు ఉండేటోడు. అతనికి ఒక పెద్ద అంగడి ఉండేది. ఆ రామయ్యకు ఇద్దరు కొడుకులు. రామయ్య ముసలివాడు అయిపోవడంతో తన అంగడిని ఇద్దరు కొడుకులలో ఎవరికో ఒకరికి అప్పగించాలి అనుకున్నాడు. కొడుకులిద్దరినీ పిలిచి చెరొక 100 రూపాయలు చేతికి ఇచ్చాడు. మీలో ఎవరైతే ఈ 100 రూపాయలతో మన ఇల్లు నింపుతారో వాళ్ళ చేతిలో నా అంగడి పెడతాను అన్నాడు. పెద్ద కొడుకు ఆ 100 రూపాయలతో గడ్డి కొన్నాడు. ఆ గడ్డిని ఇంటి నిండా నింపాడు. అయినా గదిలో అక్కడక్కడ ఖాళీ కనబడింది. చిన్న కొడుకు 2 రూపాయలతో కొవ్వొత్తి, అగ్గిపెట్టె కొనుక్కొచ్చాడు. చీకటి పడగానే దీపాలన్నీ తీసేసి కొవ్వొత్తి వెలిగించాడు. అంతే, ఇల్లంతా వెలుగుతో నిండిపోయింది. రామయ్య చిన్న కొడుకు తెలివిని మెచ్చుకుని వానికి అంగడి అప్పచెప్పాడు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.